ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తులో సిట్ వేగం పెంచింది. ప్రభాకర్ రావుతో పాటు ప్రణీత్ రావును విచారిస్తున్న అధికారులు ట్యాపింగ్కు గురైన 618 మంది బాధితుల స్టేట్మెంట్ రికార్డు చేస్తోంది. వీటితో పాటు అప్పటి రివ్యూ కమిటీ సభ్యుల్లో కొందరి స్టేట్మెంట్లు ఇప్పటికే నమోదు చేస్తోంది. విదేశాల్లో ఉన్న మాజీ సీఎస్ శాంతికుమారి వాంగ్మూలం నమోదు చేసే యోచనలో ఉంది.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు దాదాపు తుది దశకు చేరుకున్నట్లుగా కనిపిస్తోంది. ఆ కేసులో ఇప్పటి వరకు నలుగురు నిందితులను అరెస్టు చేసిన సిట్ ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావును విడతల వారీగా విచారిస్తోంది. ఇప్పటి వరకు 5 సార్లు సిట్ విచారణకి ప్రభాకర్ రావు హాజరు కాగా సేకరించిన ఆధారాలు ముందుంచి వివరాలు రాబట్టింది. వాటితో పాటు బాధితులిచ్చిన వాంగ్మూలం, ప్రణీత్రావు నుంచి సేకరించిన వివరాల ఆధారంగా ప్రభాకర్ రావును సుదీర్ఘంగా విచారించారు. ట్యాపింగ్నకు తనకు ఎలాంటి సంబంధం లేదని, ఉన్నతాధికారుల నుంచి వచ్చిన ఆదేశాలను మాత్రమే పాటించినట్లు విచారణలో ప్రభాకర్ రావు వెల్లడించినట్లు సమాచారం. ఆయన వాంగ్మూలం ఆధారంగా అప్పటి ఉన్నతాధికారులు సహా రివ్యూ కమిటీ సభ్యుల స్టేట్మెంట్లను సిట్ రికార్డ్ చేసింది. అప్పటి జీఏడీ కార్యదర్శి, న్యాయశాఖ సెక్రటరీ స్టేట్మెంట్లను రికార్డ్ చేశారు. విదేశాల్లో ఉన్న మాజీ సీఎస్ శాంతికుమారి వాంగ్మూలాన్ని అక్కడి నుంచి వచ్చిన తర్వాత నమోదు చేసే అవకాశం ఉంది. అంతకుముందు అప్పటి హోంశాఖ కార్యదర్శి జితేందర్, ఇంటెలిజెన్స్ చీఫ్ అనిల్ కుమార్ నుంచి లిఖితపూర్వక వాంగ్మూలాన్ని తీసుకుంది. జీఏడీ కార్యదర్శులిచ్చిన స్టేట్మెంట్లో ప్రభాకర్ రావు తమను తప్పుదోవ పట్టించారని పేర్కొన్నట్లు తెలిసింది. ట్యాపింగ్ కేసులో స్టేట్మెంట్ ఇవ్వాలని మాజీ మంత్రి బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ కి సిట్ అధికారులు సమాచారం ఇచ్చారు. ముందస్తు కార్యక్రమాల దృష్ట్యా విచారణకు హాజరు కాలేదు. మంగళవారం ఉదయం 11 గంటలకు విచారణకు హాజరవుతారని ఆయన సమాచారం ఇచ్చారు. బీజేపీ నేత గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి సిట్ ఎదుట తన వాంగ్మూలం ఇవ్వనున్నారు. అక్రమ ట్యాపింగ్ కేసులో మరికొన్ని విషయాలు వెలుగులోకొచ్చాయి. 2018లో అసెంబ్లీ ఎన్నికల వేళ ట్యాపింగ్కు పాల్పడినట్లు సిట్కు ఆధారాలు లభించాయి. ప్రణీత్రావు నుంచి అప్పటి టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావుకు ట్యాపింగ్ సమాచారం అందినట్లు సిట్ గుర్తించింది. ఫోన్ అక్రమ ట్యాపింగ్ ద్వారా భవ్య ఆనంద్ ప్రసాద్ డబ్బులు సీజ్ చేసినట్లు సమాచారం అందింది. ప్యారడైజ్ వద్ద భవ్య ఆనంద్ ప్రసాద్ కు చెందిన 70 లక్షలను టాస్క్ ఫోర్స్ సీజ్ చేసింది. 2018లో టీడీపీ తరపున శేర్లింగంపల్లి నుంచి భవ్య ఆనంద్ ప్రసాద్ పోటీ చేశారు. దుబ్బాక ఉప ఎన్నికల సమయంలోనూ ఫోన్ ట్యాపింగ్ జరిగినట్లు సిట్ గుర్తించింది. రఘునందన్ రావు బంధువులకు చెందిన కోటి రూపాయలను బేగంపేట పరిధిలో రాధాకిషన్ రావు బృందం సీజ్ చేసింది. మునుగోడు ఉప ఎన్నిక సమయంలోనూ ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు సిట్ సమాచారం సేకరించింది. అప్పట్లో ప్రభాకర్ రావు ఆదేశాలతో రంగంలోకి దిగిన టాస్క్ ఫోర్స్ బృందం గాంధీనగర్ పిఎస్ పరిధిలో రెక్కీ నిర్వహించింది. నల్గొండ కాంగ్రెస్ నేతల అనుచరుల నుంచి 3.5 కోట్లు స్వాధీనం చేసుకున్నట్లు సిట్ గుర్తించింది.